అచ్యుత గోత్రవోస్య ఏసి భక్తి వేదాంత స్వామి నామధేయస్య వేదాంత చైతన్యదాస్ నామధేయస్య సహ కుటుంబతః ఓం సకల క్షేమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన సర్వరంగేన అత్యంత అనుకృత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీదాస్తలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాసిద్ధిరస్తో. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కవర్దిన ఓం నీలలోహిత ఓం సహస్రాక్ష శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం అస్తు దివ్యై నానాగంధై సుసంహితః గిరిధరదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యో ద్రవేభ్యో ద్రవద్రవేభ్యः నమస్తే అస్తు రుద్రరూపేభ్యः శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
హరే కృష్ణ. ఈరోజు 29వ తారీఖు గురువారం 2025వ సంవత్సరం హరే కృష్ణ ఫుడ్ ఫర్ లైఫ్ సంస్థ నుంచి భక్తులు వచ్చి మాతృదేవోభవ అనాథాశ్రమంలో అందరికీ కూడా ప్రసాద వితరణ చేశారు. అలాగే దాంతోపాటు హరినామ సంకీర్తన కూడా చేయడం జరిగింది. మేము గమనించినటువంటి విషయం ఏమిటంటే, ఈ యొక్క హరినామ సంకీర్తన చేస్తూ ఉంటే వారు ప్రతిస్పందిస్తూ చప్పట్లు కొట్టుకుంటూ హరే కృష్ణ చెప్పడం చాలా సంతోషాన్ని కలిగించింది. ఈ మాతృదేవోభవ అనాథాశ్రమం స్టార్ట్ చేసినటువంటి వారు, దాని నిర్వాహకులు ఎంతో ఓపికతో ఈ యొక్క సేవ చేస్తూ ఉన్నారు. వారికి భగవంతుడు ఎంతో గొప్ప కృపని వారికి ప్రసాదిస్తారని మేము గట్టిగా నమ్ముతూ ఉన్నాం. అయితే ఎవరికైనా సరే మానసిక స్థితి, శారీరక స్థితి కంటే ఆధ్యాత్మిక స్థితి చాలా ఉన్నతమైనటువంటిది. ఆ ఆధ్యాత్మిక స్థితి మెరుగుపరుచుకోవడం కోసం ఏదైనా గనక అలాంటి కార్యక్రమాలు ఏమైనా చేసినట్లయితే వాళ్ళు ఇంకా మార్పు వస్తుంది. మన ఏ ఉద్దేశంతో ఇది పెట్టబడిందో ఆ ఉద్దేశం అనేటువంటిది సఫలీకృతం అవుతుంది. సో వీరు చేసేటువంటి సేవకి మేము మా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, వారిని ఇంకా ఉన్నత స్థితికి తీసుకువెళ్లే శక్తిని, బుద్ధిని వారికి ప్రసాదించాలి అని మేము భగవంతుని ప్రార్థిస్తూ సెలవు.